బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని డిఎల్ఎన్ఆర్ పాఠశాల ఆవరణలో అంతర్జాతీయ యోగా దినోత్సవం నగర కమిషనర్ బాలకృష్ణ ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ Morla Supraja Murali, B C corporation E D Nirmaladevi, tahsildar Ambati Venkateswarlu పాల్గొన్నారు. ప్రధానమంత్రి ప్రసంగాన్ని వీక్షించారు. అనంతరం వారి చేత యోగా గురువులు పలు ఆసనాలు వేయించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సూచన మేరకు అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని నిర్వహించామన్నారు. యోగా చేయడం వల్ల అనేక ఆరోగ్య సమస్యలు దూరమవుతాయని చెప్పారు. డాక్టర్లు సైతం నయం చేయలేని వ్యాధులను యోగా ద్వారా నయమైన సందర్భాలు ఉన్నాయన్నారు. నిత్య జీవితంలో యోగాను భాగస్వామ్యం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు, విద్యార్థులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని డిఎల్ఎన్ఆర్ హై స్కూల్ నందు పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని గౌరవనీయులు పెద్దలు నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మన ఎమ్మెల్యే కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారి సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. యోగా అనేది ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరికి ఎంతో అవసరమైనది. మనిషికి అనేక రకాల ఆరోగ్య సమస్యలు ఉంటాయి. కొన్ని కొన్ని సమస్యలు మనం డాక్టర్ల వద్దకు వెళ్ళినా కూడా అవి నయం కావు. యోగా చేయడం వల్ల చాలా సమస్యలు నయమవుతాయి. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా యోగా అనేది ఒక అలవాటుగా చేసుకోవాలి. ప్రతిరోజు ఒక గంట సేపు యోగా చేయడం వల్ల మన ఆరోగ్యాన్ని మనం కాపాడగల కాపాడగలుగు కలుకోగలుగుతాము. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఒక గంట సేపు యోగా చేసి మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. ఆరో మన ఆరోగ్యమే మహాభాగ్యం. ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇంటర్నేషనల్ యోగా డే జూన్ ఇరవై ఒకటి జరుపుకున్న ప్రధానమంత్రి గారి పిలుపు మేరకు, మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారి నారా చంద్రబాబు పిలుపు మేరకు దేశం మొత్తం కూడా యోగా డే జరుపుకుంటున్నాం. అందులో భాగంగా బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో పలు ప్రజలు, స్టూడెంట్స్, నాయకులు అందరూ కలిసి ఈ యోగా డేని కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో ప్రజలకు యోగా మీద అవగాహన కల్పిస్తూ పలు రకాల రుగ్మతల్ని రూపుమాపడంలో యోగా ఎంతగానో ఉపయోగపడుతుంది. ప్రజలకి అందుబాటులో అందరికీ చేసే విధంగా పెద్ద ఎత్తున కార్యక్రమంలో ఈరోజు కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ఇచ్చేసిన అందరికి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ యోగా డే నేర్చుకునే డెమో కూడా నెల రోజులు చేర్పించాము. అట్లాగే ప్రతి ఒక్కరు కూడా తమ ఇంట్లో యోగా ఆసనాలు వేసుకొని మీ హెల్త్ని ఫిట్గా ఉంచే విధంగా కోరుకుంటూ అందరూ కూడా యోగాని ప్రతిరోజు చేయవలసింది కోరుకుంటున్నాం.
Yeah.